1,90,000 కోట్ల రూపాయలు. Mutual funds, stocks, LIC, EPF, bank డిపాజిట్లలో మూలుగుతున్న మొత్తం ఇది. ఈ సొమ్ము తమదే అని ఎవరూ అనకపోవడంతో అది అలాగే పడుంది. పైగా ఈ లెక్క మార్చి 2024 నాటిది. ఇక బ్యాంక్ డిపాజిట్స్ మాత్రమే చూస్తే అప్పటికే 62,000 కోట్ల డిపాజిట్లు అన్క్లెయిమ్డ్గా ఉంటే ఏడాది తర్వాత ఈ మొత్తం 78,000 కోట్లకు చేరుకుంది. ఎప్పటికైనా అవసరం అవుతుందని వివిధ రూపాల్లో పెట్టిన ఈ పెట్టుబడులు అలాగే ఉండిపోయాయి. మరి ఆ పెట్టుబడిదారులు అనూహ్యంగా మరణించారా, లేక మరేదైనా కారణముందా? ఒకవేళ వారు మరణిస్తే వారి వారసులు ఎందుకు క్లెయిమ్ చేయలేదు? ఆసక్తికరమైన ఈ ప్రశ్నలకు సమాధానాలు చూద్దామా? మన ఇళ్లల్లో పెద్దవారు కొడుకులు, మనవళ్లు, మనవరాళ్లపై ప్రేమతో ఫిక్స్డ్ డిపాజిట్లు చేస్తుంటారు. భవిష్యత్ అవసరాల కోసం తమ పేర్లపై డిపాజిట్లు చేసుకునేవారు ఉంటారు. అయితే చాలా సందర్భాల్లో తాము ఫలానా వారి పేరుపై డిపాజిట్లు చేశామని చెప్పేవాళ్లు తక్కువ. తమ తదనంతరం మాత్రమే వారికి తెలియాలని ఆశిస్తుంటారు. అయితే ఏదైనా ఒక డిపాజిట్ 10 ఏళ్ల పాటు యాక్టివ్గా లేదనుకోండి, బ్యాంక్ దాన్ని డిపాజిట్ ఎడ్యుకేషన్ అండ్ అవేర్నెస్ ఫండ్కు బదిలీ చేసేస్తుంది. ఆర్బీఐ వేర్వేరు బ్యాంకుల ద్వారా వచ్చి చేరే అన్క్లెయిమ్డ్ డిపాజిట్ మొత్తాలపై కొంత వడ్డీ కూడా చెల్లిస్తుంటుంది. భవిష్యత్తులో ఎవరైనా క్లెయిమ్ చేస్తే వారికి వడ్డీతో సహా చెల్లిస్తారు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే చాలా డిపాజిట్లకు సంబంధించి నామినీలు ఉంటారు. కానీ మరణానంతరం వీరికి ఆ మొత్తం దక్కుతుందన్న గ్యారంటీ ఉండదు. మరణించిన వారు విల్లు రాయకపోవడం వల్ల ఇలా జరుగుతుంది. అంటే డిపాజిట్లపై నామినీగా మీ పేరున్నంత మాత్రాన ఆ వ్యక్తి మరణించిన తర్వాత ఆ మొత్తం నామినీకి దక్కదు. డిపాజిట్ చేసిన వ్యక్తికి చట్టపరంగా ఎంతమంది వారసులుంటే అంతమందికి సమానంగా పంచాలని చట్టం చెబుతోంది. కాబట్టి ఎవరైనా మరణానంతరం తమకిష్టమైన వారికి ఆస్తులు ఇవ్వాలనుకుంటే అందుకు మేలైన మార్గం విల్లు రాయడమే అంటున్నారు ఆర్థిక నిపుణులు. మీ పెద్దవారు ఎవరైనా మీ పేరుతో డిపాజిట్ చేసి మరణించారని అనుకుంటున్నారా? ఆ మొత్తం అన్క్లెయిమ్డ్గా ఉందని భావిస్తున్నారా? అయితే ఆర్బీఐ నిర్వహిస్తున్న udgam.rbi.org website ద్వారా వివరాలు తెలుసుకోవచ్చు. ఫోన్ నంబర్, కొన్ని ప్రాథమిక వివరాలు నమోదు చేసుకుని పాన్, ఓటర్ ఐడి వంటి వివరాల ద్వారా ఎవరైనా మీ పేరుతో డబ్బు డిపాజిట్ చేశారా అన్నది తెలుసుకోవచ్చు. ఒకవేళ మీ పేరుతో ఏదైనా డిపాజిట్ ఉండి ఉంటే అది అన్క్లెయిమ్డ్గా ఉంటే అకౌంట్ ఉన్న బ్యాంక్ ద్వారా ఆ మొత్తాన్ని పొందవచ్చు.